హలో అండి, నమస్తే. Anjali and Daughters ఛానల్కి స్వాగతం. ఈరోజు మేము చెప్పబోయే కథ పేరు కాకి అమాయకత్వం. ఈ కథ చాలా బాగుంటుందండి. కథలో చాలా మంచి నీతి కూడా ఉంటుంది. కథలోకి వెళ్ళబోయే ముందు ఒక విషయం, కథ నచ్చితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. లైక్ చేయటం వలన ఈ కథ ఇంకొంతమందికి చేరే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మరి కథలోకి వెళ్దామా? అనగనగా ఒక పెద్ద అడవి ఉండేది. ఆ అడవిలో రకరకాల పక్షులు, జంతువులు నివసిస్తూ ఉండేవి. ఆ అడవిలో ఒక పెద్ద నది ఉంది. ఆ నదిలో హంసలు జీవిస్తూ ఉండేవి. ఆ నది ఒడ్డున ఒక చెట్టు ఉండేదన్నమాట. ఆ చెట్టు మీద ఒక కాకి నివసిస్తూ ఉండేదన్నమాట. ఆ కాకి ఎప్పుడూ నదిలో ఉన్న హంసలను చూస్తూ ఉండేది. ఆ కాకి ఎప్పుడు ఆ హంసలను చూసి అసూయపడుతూ ఉండేదన్నమాట. ఎందుకు అంటే హంసలు తెల్లగా ఉంటాయి కదా, మరి కాకేమో నల్లగా ఉంటుంది. అందుకే కాకి రోజు హంసల రెక్కల్ని, వాటి అందమైన రూపాన్ని చూసి కాకి వాటిలాగా నేను లేను కదా అని బాధపడుతూ ఉండేదన్నమాట. కాకి మనసులో ఇలా అనుకునేది, ఆహా, ఆ హంసలు ఎంత అందంగా ఉన్నాయో, హంసలు ఎంత తెల్లగా ఉన్నాయో, వాటి రెక్కలు కూడా ఎంత బాగుంటాయో కదా అని అనుకునేదన్నమాట. అంతేకాకుండా నేను చూడు ఎంత నల్లగా ఉన్నానో, నేను కూడా వాటిలాగా తెల్లగా ఉంటే ఎంత బాగుంటుందో అని అనుకునేది. ఒకరోజు ఆ కాకికి ఒక పిచ్చి ఆలోచన వచ్చిందనమాట. అదేంటంటే, హంసలాగా అది కూడా ఆ నీళ్ళలో ఉంటూ, ఆ నీళ్ళలో ఉండే నాచు మొక్కలను తింటూ, చెరువులో ఈత కొడుతూ ఉంటే వాటిలాగా తెల్లగా అందంగా తయారవుతానేమో అని అనుకుందనమాట. ఇక అప్పటి నుంచి హంసలాగా తయారవడానికి ప్రయత్నాలు మొదలుపెట్టింది. గాలిలో ఎగరటం మానేసి నదిలో ఈత కొట్టడానికి తెగ ప్రయత్నం చేసేది. కానీ కాకి ఈత కొట్టడం వచ్చేది కాదు. అంతేకాకుండా అలవాటు లేని నాచు మొక్కలు తినడానికి ప్రయత్నించేది. కానీ దానికి ఆ మొక్కలు పడక అది తినలేక సరిగ్గా తినేది కాదనమాట. కొన్ని రోజులకే కాకి బక్క చిక్కిపోయింది. కానీ కాకి దాని ప్రయత్నం మారలేదు. ఇలా ఇంకా కొన్ని రోజులు చేస్తే హంసలాగా తయారవుతాను అని అనుకునేదనమాట. కానీ ఇంకా కొన్ని రోజుల తర్వాత ఈత కొట్టలేక, నాచు మొక్కలను తినలేక చివరికి చచ్చిపోతానేమో అని అనుకునే స్థితికి వచ్చింది. ఇక లాభం లేదనుకుని చెట్టు దగ్గరికి వచ్చి కూర్చొని ఇలా అనుకుంది, అలవాట్లు మార్చుకున్నంత మాత్రాన నా రూపం మారదు. ఇప్పటికైనా బుద్ధిగా ఉంటూ ఆ హంసలను చూసి అసూయ పడకూడదు అని నిర్ణయానికి వచ్చింది. కథ అయిపోయిందండి. మరి ఈ కథలోని నీతి ఏమిటంటే, ఎవరితోనూ మనం పోల్చుకోకూడదు, ఇతరులను చూసి అసూయ పడకూడదు, సహజమైన గుణాలను రూపాలను మార్చుకునే పిచ్చి ప్రయత్నాలు చేయకూడదు. కథ ఎలా ఉందండి? కథ నచ్చిందా? కథ నచ్చితే మర్చిపోకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.